Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. ఇక ఈ వీడియో వచ్చేసరికి మేము ఓం శక్తి మాల వేసుకొని వెళ్ళొచ్చాం కదా రీసెంట్గా, అప్పుడు తీసినటువంటి వీడియో అనమాట. ఇంకా లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేనైతే ఆదివారం మాల వేసుకోబోతున్నాను. శనివారం రోజు ఇల్లంతా శుభ్రం చేసేసుకొని మధ్యాహ్నం వరకు ఒక పొద్దుండి అమ్మవారికి పులిహోర చేసి నైవేద్యం పెట్టేసి నేను కూడా లంచ్ తినేసాను. ఇంకా ఇది వచ్చేసి నేను మాల వేసుకున్నప్పటి నుంచి మేము ఓం శక్తి మాలకి గుడికి వెళ్ళి వచ్చినప్పటి వరకు వీడియో అనమాట. చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను, అదే ఒక వీడియోగా అయితే మీ ముందుకైతే తీసుకొని వచ్చాను. ఇంకా ఇరుముడు బ్యాగు ఇంకా మాల అయితే తీసుకొని గుడికి వచ్చేసాము. ఇంకా ఇరుముడు బ్యాగులో ఒక టెంకాయ, నిమ్మకాయ, పసుపు, కుంకుమ, బియ్యం అయితే పెడతారు. ఇది ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. ఇంక ఇక్కడ ఫస్ట్ గురుశక్తులకైతే మాల వేపిస్తారు. దాని తర్వాత గురుశక్తుల చేతుల మీదుగా మనకైతే మాల వేస్తారనమాట. ఇది వచ్చేసి మా పెళ్ళైన తర్వాత నేను మూడోసారి మాల వేసుకోవడము. మాకు పెళ్ళైనప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాము, ఈ సంవత్సరం వేద్దాము, ఆ సంవత్సరం వేద్దాము అన్నట్టు. ఏదో ఒక ఆటంకాలు వచ్చి మేము అలాగా ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు అమ్మవారి మాల వేసుకునే భాగ్యం అయితే కలిగింది. ఇంకా ఇరుముడు బ్యాగ్ తీసుకొని మాల వేసుకున్న తర్వాత మూడు చుట్లు గుడి చుట్టూ తిరిగి ఇంకా మేమైతే ఇరుముడు బ్యాగులు పెట్టేశాము. ఇంకా కాసేపు అయితే కూర్చున్నాను. ఇంకా అక్కడ ప్రసాదం ఇచ్చారు, తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాను. ఇంకా ఈ వీడియో ఏంటంటే మంగళవారం పొద్దున తీసినటువంటి వీడియో అనమాట. ఇంకా అదే రోజు మాకైతే ఇక్కడ మా అందరితో కలిసి పూజ అనేది పెడతారు. ఇంకా పిల్లలు అయితే నిద్ర లేవలేదు. మా చిక్కిగాడు చాలా అటాచ్మెంట్ అయిపోయాడు పిల్లలతో పాటు. ఇంకా నేను అప్పటికి ఏం వీడియో తీయలేదనమాట. పిల్లలు క్యారీలు కట్టి పంపించేసాను. ఈవినింగ్ వచ్చారు, అందరం కలిసి అయితే పూజకైతే వెళ్తున్నాము. అందరూ మాల వేసుకున్న తర్వాత మూడో రోజు అయితే పూజ అయితే పెడతారు. ఇంకా ఏజెంట్ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. బై వాక్ వెళ్ళిపోవచ్చు. మేము అందరం కలిసి వచ్చాము ఇక్కడ పూజకి. వీళ్ళ దగ్గర నాకు ఒక మంచిగా నచ్చినటువంటి విషయం ఏంటంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా ఇక్కడ పూజ అనేది చేస్తారనమాట. ఇది నాకు చాలా బాగా నచ్చుతుంది వీళ్ళ దగ్గర. ఇంకా అలాగే మంచిగా ఆటపాటలతో ఇంకా దేవుళ్ళు వస్తాయి కదా, ఇంకా ఎంతమంది నమ్ముతారో నమ్మరో తెలియదు. ఇంకా వాళ్ళ నమ్మకం వాళ్ళది. ఇంకా దేవుళ్ళు వచ్చేవాళ్ళు దేవుళ్ళు వచ్చి మంచిగా ఆటపాటలతో అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు అయితే మంచిగా ఫుడ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా అందరం కలిసి తినేసిన తర్వాత ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. అంతే, ఇంకా అప్పటికి ఏం వీడియో తీయలేదనమాట. ఇది వచ్చేసి మేము మంగళవారం కాదు బుధవారం నైట్ బయలుదేరుతాము. మాకు బేస్తవారం అనేది దర్శనం వచ్చింది. ఇంకా మంచిగా పూజ అనేది చేస్తాను. పొద్దునే అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా నైట్ బయలుదేరుతాం కాబట్టి ఒకదాన్ని అన్నీ చేసుకోలేనని అమ్మను డాడీ ముందే వచ్చేస్తున్నారనమాట, చెల్లి కూడా. ఇంకా వాళ్ళైతే వచ్చేలోపు మంచిగా ఇల్లు మా పెట్టేశాను. ఇంకా ఇంత లోపల మమ్మీ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మాకు అప్పుడు తుఫాన్ అనమాట. ఇంకా చినుకులు ఎడతెరపు లేకుండా పడుతూనే ఉంది. మమ్మీకి ఒకటే టెన్షను, ఇంకా తుఫానా కదా ఎలా వెళ్తాము ఏంటి అనేసి.
ఇంకా మా మమ్మీ వాళ్ళు వచ్చి రాగానే మంచిగా పని అయితే పెట్టేశాను. ఇంకా టమాటాలన్నీ కడిగి ఆరబెట్టేశాను. అవైతే కోస్తున్నారు టమాటా బజ్జి కోసము. ఒకవైపు అయితే పులిహోరకి చింతపండు అయితే ఉడకబెడుతున్నాను. ఆ రోజు లంచ్లోకి సంగటి ఇంకా సొరకాయ పులిహోర అయితే చేయమనింది అనమాట మమ్మీ. ఇంకా చేసేసాను. ఇంకా నేను ఆ తర్వాత సంఘానికి వెళ్ళిపోయాను. ఇక్కడ ఈ కష్టం అంతా మా చెల్లిది, మా మమ్మీదే. మేము దాదాపు 15 మంది దాకా వెళ్తున్నాం కాబట్టి చపాతీ, ఇంకొచ్చేసి పులిహోర, చింతపండు పులిహోర అయితే చేసాము. ఇంకా టమాటా బజ్జీ అయితే చేశారు. మొత్తం మా చెల్లి మమ్మీ చేశారు. ఇంకా నేనైతే సంఘానికి వెళ్ళిపోయాను. ఇంకా వచ్చేలోపు అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ప్యాకింగ్ అయితే చేస్తున్నాం అనమాట. మంచిగా ఒక్కొక్కరికి ఒకటి ప్యాకెట్ ఇది, ఒక ప్యాకెట్ అదే అన్నట్టు లెక్క పెడుతూ నేను డాడీ అనేది ఇంకా ప్యాకింగ్ అనేది కంప్లీట్ చేసేసాము. అక్క వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా అక్క వాళ్ళు కూడా ఇంకా అప్పటికప్పుడే మాల వేసుకొని వెళ్తారు కాబట్టి ఇంకా మా ఇంట్లో ఒక కాస్త చిన్న పూజ అయితే ఇంకా పెట్టుకున్నాం అనమాట. బయలుదేరే ముందు ఓం శక్తికి కానీ అయ్యప్ప స్వామికి కానీ ఇలా పూజ చేసుకొని ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతాము. మంచిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా అమ్మవారి దర్శనం కలిగించి మమ్మల్ని లక్షణంగా తెచ్చి ఇంటి దగ్గర వదలాలి అనేసి ఇంకా మంచిగా వీళ్ళు కూడా ఇక్కడ పూజ అనేది స్టార్ట్ చేశారు మా వారు. ఇంకా అటు కనిపిస్తుంది కదా ఒక ఓం శక్తి అమ్మవారి పటము. ఈసారి మా ఇంటి దగ్గరకే బస్ అనేది వస్తుందన్నమాట. సపరేట్గా పెడుతున్నారు. మేము 25 మంది దాకా ఉన్నాం కాబట్టి ఇంకా అమ్మవారికి కూడా మంచిగా ఇంటి దగ్గర పెట్టేసి వేపాకులతో పూలతో మంచిగా పూజ అనేది అయిపోయింది. ఇంకా మా ఒకరి తర్వాత ఒకరు ఇక్కడైతే పూజ అనేది చేస్తున్నారనమాట. ఇంకా చెల్లి అయితే చాలా సంవత్సరాలే వేసింది పెళ్ళైన తర్వాత కూడా చెప్పాలంటే. ఇంకా అక్క వచ్చేసి ఈ సంవత్సరం రెండో సంవత్సరం అనమాట. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు మాల వేయలేదేంటి అని మీకు డౌట్ వస్తుంది కదా. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు వేయలేదు, ఎందుకంటే మాల వేసుకుంటే చాలా దూరం నడవాలి. ఇంకా మమ్మీకి చాలా రీసెంట్గా హెల్త్ బాగాలేదు, కాళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకని వాళ్ళని చాలా బ్రతిమాలైతే తర్వాత ఓకే అని చెప్పింది మమ్మీ ఇంకా సివిల్లో రావడానికి. ఇంకా ఈ సంవత్సరం మా పెళ్ళైన తర్వాత మమ్మీ వాళ్ళతో కలిసి హోల్ ట్రిప్ అనమాట మా ఫ్యామిలీతో. ఇక్కడ మా మరిది, ఇంకా మా తమ్ముడు, ఇంకా మా మరదలు అయితే మిస్ అయ్యారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు ముగ్గురు రాలేకపోయారు. ఇంకా బస్ అయితే వచ్చేసింది. ఇంకా మంచిగా అమ్మవారి పటం అయితే కట్టేసాము. వేపాకుల మాల, పూల మాల మంచిగా అయితే అలంకరించేసాము. మేమైతే బయలుదేరిపోతున్నాము మేల్మరువత్తూరు అమ్మవారి దర్శనానికి. ఇంకా ఇక్కడ నుంచి మేమైతే ఇంకా ఓం శక్తి అమ్మవారికి అయితే వచ్చామన్నమాట. ఇంకా మేము వెళ్ళే టైంకి చాలా హడావిడి అయిపోయింది. ఇంకా అందుకే నేను అక్కడ క్లారిటీగా ఏం వీడియో తీయలేదు. ఇంకా మా పాపకైతే మాల వేయించేసాము. ఇంకా అక్క చెల్లి వాళ్ళందరూ కూడా మాల అయితే వేసేసుకున్నారు. ఇరుములు తీసుకొని ఇంకా మేము రిటర్న్ బస్ దగ్గరికి వచ్చేసి బయలుదేరిపోతున్నాము. మేము బయలుదేరే టైం వచ్చేసి 2:30 అయిపోయింది నైట్ అయితే. గుడి దగ్గరికి వచ్చేసరికి నా పొద్దునే 4 అయిపోయింది అనమాట. ఇంక మేమందరం వాళ్ళ వాళ్ళ ఇరుములు తీసుకొని ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరిపోతున్నాము. ఇంకా ఇలా పొద్దు పొద్దునే చాలా చలిగా ఉందన్నమాట. ఇంకా అందరం కలిసి అయితే ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని క్యూ లైన్లుగా మేమైతే అమ్మవారి దర్శనానికి వెళ్ళొచ్చేసాము.
వాళ్ళకి ఇక మాకన్నా ఫస్ట్ స్టెప్ దర్శనం అయిపోయింది. వాళ్ళు సివిల్లో వచ్చారు కాబట్టి ఇంకా మా కోసం బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము కూడా దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాము. ఈసారి లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్రౌడ్ కూడా చాలా తక్కువగా అమ్మవారిని మంచిగా దర్శనం అనేది చేసుకున్నాము. ఇంకా మేమైతే ఒక గుడికి వచ్చామన్నమాట. కంచి నుంచి ఎగ్జాక్ట్గా 7 కిలోమీటర్స్ దూరంలో హైవే పక్కలో ఉందన్నమాట ఈ గుడి. ఇక్కడ అమ్మవారు వచ్చేసి కుబేర స్వామిలో ఉన్నారు. ఇక్కడ మాకు ఒక విచిత్రం జరిగింది. మేము ఓం శక్తి మాల వేసుకున్నాము. ఆ రోజు విశేషం కాబట్టి ఏదో విశేషం అన్నమాట, నాకు గుర్తులేదు. మమ్మల్ని ఇక్కడ స్వామి మనకి అయ్యప్ప స్వామి 18 పడికట్లు ఉంటాయి కదా, అటు అలాగా ఇక్కడ మమ్మల్ని అందరినీ 9 పడికట్లతో మమ్మల్ని అమ్మవారి దర్శనం చేసుకున్నారు. మామూలుగా వచ్చే వాళ్ళకైతే ఇంకా అటు తిరుక్కొని క్యూలో రావాలి, మాకు అలాగ కాదు. డైరెక్ట్గా 9 పడికట్ల ద్వారా దర్శనం అనేది చేసుకునేంత భాగ్యం కలిగింది. ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఇంకా అమ్మవారి మాల వేసుకున్నాక ఇంకా మేము తిరుత్తనికి అయితే వచ్చాము. ఈసారి అసలు బీచ్కి వెళ్ళలేదు, చాలా డిసప్పాయింట్ అయ్యారు పిల్లలతో పాటు మేము కూడా. ఆ డిసప్పాయింట్ అంతా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చిన తర్వాత తొలగిపోయింది. ఇంకా స్వామి దర్శనం చేసేసుకున్నాము మంచిగా. ఇంకా మా వెనకాల ఇంకొక బస్సు వస్తుంది, ఆ బస్సు కూడా మాతోనే వచ్చింది అనమాట. వాళ్ళ కోసం కాసేపు అయితే వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. ఇంకా సాయంత్రం వేళ ఇలాగ వెళ్తూ ఉంటే చుట్టుపక్కల కొండలు, ఊర్లు, చాలా చాలా బాగుంది వ్యూ అయితే. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇలా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళడము ఇలాగా టెంపుల్స్కి ఇదే ఫస్ట్ టైం మేమైతే మా పెళ్ళైన తర్వాత అమ్మ వాళ్ళతో పదే పదే చెప్తున్నాను అనేసి అనుకోమాకండి, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా, కాస్త ఎగ్జైట్మెంట్తో చెప్పేస్తున్నాను. ఇంకా తిరుత్తణిలో కూడా మంచిగా షాపింగ్స్ ఉన్నాయి, ఇంకా మంచి మంచిగా ఫ్రూట్స్ కూడా పెట్టున్నారు. ఇంకా నేను అమ్మని అడిగాను జాంకాయలు తీసిమని, ఇంకా వెళ్ళేటప్పుడు తీస్తానన్నది. ఇంకా మేమందరం క్యూ లైన్లోకి వెళ్తున్నాము. ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా బయటకు వచ్చేసాము. దర్శనం అయిపోయిన తర్వాత అయితే నైట్ వ్యూ చూపిస్తాను చూడండి. అసలు రెండు కళ్ళు అయితే నాకు సరిపోలేదన్నమాట చూడడానికి, అంత బాగుంది వ్యూ. ఇంకా మంచిగా దర్శనం అయిపోయింది. కాసేపు అయితే అక్కడ వ్యూ దగ్గర ఫొటోస్, వీడియోస్ అనేసి తీసుకున్నాము. ఇంకా స్వామివారి దర్శనం అయి కూడా చాలా బాగా జరిగింది. అసలు క్రౌడ్ లేరు. ఇక్కడ ప్రసాదం పెట్టారు, ఇంకా కొబ్బరి అన్నం అన్నమాట. సాయంకాలము మంచిగా తీసుకున్నాం మేము కూడా. ఇంకా మేము బీచ్కి వెళ్ళలేదు కదా, ఏం షాపింగ్ అయితే చేయలేదు, పిల్లలకి ఏం కొనివ్వలేదు అన్నట్టు ఇంకా కాస్త ఇక్కడైతే షాపింగ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం మా ఫ్యామిలీతో మంచిగా ఇంకా ఓం శక్తి అమ్మవారి దర్శనం మూడోసారి అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే